ఇందాకనే గ్రూప్ వన్ ర్యాంకర్ల వ్యవహారంలో మరి హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు రాజకీయం చేద్దామనుకున్నటువంటి స్వార్థ పరులకి ఒక పెద్ద చెంపపెట్టుగా మేము భావిస్తా ఉన్నాం. జీవితకాలం కష్టపడి కలలు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్లను కావాలని చెప్పి సౌకర్యాలన్నింటినీ కూడా కాంప్రమైజ్ చేసుకొని అమ్మా నాన్నల యొక్క కలల గురించి బతకాలి, రేపొద్దున సమాజంలో మా అమ్మా నాన్నలు తలెత్తుకొని బతకాలి అనేటటువంటి సంకల్పాన్ని వాళ్ళ యొక్క కలలాగా పెట్టుకొని కష్టపడి చదివి ర్యాంకులు కొడితే అట్లాంటి గ్రూప్ వన్ ర్యాంకర్ల మీద రాజకీయం చేసేటటువంటి కుట్రలు ఎవరు చేసారు మన అందరికి తెలిసి, బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ యొక్క నీచపు రాజకీయాలు. రీవాల్యుయేషన్ మీద ఆడ సబ్జెక్ట్ మ్యాటర్ ఉండి కోట్ల మ్యాటర్ నడుస్తే బయటికి వచ్చి క్వశ్చన్ పేపర్లు మూడు కోట్ల రూపాయలకు అమ్ముకుర్రు అనేటటువంటి చెత్త ప్రచారాలు చేసి పాపం వారి యొక్క జీవితాలని రోడ్ల మీద పడేసేటటువంటి కుట్రలు చేసిండ్రు. ఆ కష్టపడేటటువంటి తల్లిదండ్రులు అదే మీడియా ముందుకు వచ్చి మా యొక్క ఆర్థిక పరిస్థితులు ఇది, మాకు మూడు కోట్ల రూపాయలు ఎవరిచ్చేటటువంటిది ఉందయ్యా, మీరు ఇంతటి నీచకపు రాజకీయాలు ఎవరి కోసం చేస్తుర్రు? పిల్లలు కష్టపడి కలలు కానీ రోజు ర్యాంకులు కొడితే వాళ్ళ నోట్లలో మన్ను కొట్టేటటువంటి దరిద్రపు ఇట్లాంటి కుట్రలు దయచేసి చేయకండి అని చెప్పి వేడుకున్నటువంటిది మనకు తెలుసు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గ్రూప్ వన్ కి సంబంధించినటువంటిది ఏ ఒక్కనాడు కూడా ఒక కొలువిచ్చిన పాపాన బీఆర్ఎస్ పార్టీ, పాత టీఆర్ఎస్ పార్టీ పోలేదు. మీ ముఖానికి ఏ రోజు కూడా ఒక్క గ్రూప్ వన్ కొలువు కూడా ఇయ్యలే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పారదర్శకంగా విధానం ఉండాలి, స్వతంత్రత అనేటటువంటిది టీజీపీఎస్సీ ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా, ఎవరి ఒత్తిళ్లు లేకుండా ప్రశ్నాపత్రాల లీకేజ్లని గత చరిత్ర చీకటి మన కండ్ల ముంగట తిరుగుతూనే ఉంది. మీ హయాంలో మీ దుర్మార్గులు చేసినటువంటిది. అదైపోయిన తర్వాత మళ్ళీ పరీక్ష సక్కంగా పెట్టిరా అంటే బయోమెట్రిక్ సరిగ్గా పెట్టకుండా దాన్ని అట్లా ప్రొసీజరల్ ల్యాప్సెస్ చేసి అప్పుడు క్యాన్సిల్ చేయించారు. ఒక్క కొలువు కూడా ఇచ్చినటువంటి పాపాన మీ ముఖానికి పోలే. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత టీజీపీఎస్సీకి ఆ యొక్క స్వాతంత్రత ఇచ్చి మనము కొలువులు ఇయ్యాల్సిందే. ఏ తెలంగాణ బిడ్డలైతే వారి యొక్క ఆశయాలని కలలని సాకారం చేసుకోవాలని చెప్పి కోరుకుంటారో ఆ సాకారానికి కావాల్సినటువంటి ఆ యొక్క స్వాతంత్రత, ఆ యొక్క అధికారం మొత్తం కూడా టీజీపీఎస్సీకి ఉంది అనేటటువంటి ఒక సౌకర్యాన్ని, అనేటటువంటి ఒక ప్రజాస్వామ్యాన్ని ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కల్పించిండ్రు అనేటటువంటిది తెలంగాణ ప్రజలకు మొత్తం కూడా నేను మళ్ళొకసారి యాద్ చేస్తా ఉన్నా. కొలువులు ఇయ్యనీకే తాపత్రయపడుతున్నటువంటి నాయకులు వ్యవస్థ ఒక దిక్కుంటే పిల్లల నోట్ల మన్ను కొట్టి కొలువులని దూరం చేసేటటువంటి కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నటువంటి నీచపు రాజకీయ నాయకులు ఇంకొక దిక్కున్నారు, ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు.